హాయ్ అండి, welcome back to my channel Triveni family vlogs. నేను మీ త్రివేణినండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నేను ఎప్పుడు ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే గురు పౌర్ణమి రోజు అందరూ వీడియోస్ ఒకరోజు ముందు కానీ ఆ రోజు కానీ అప్లోడ్ చేస్తారు. నేనైతే ఒకరోజు తర్వాత కానీ ఒక 1 వీక్ తర్వాత కానీ అప్లోడ్ చేస్తాను. ఏంటంటే నాకు మా పిల్లలతో కుదరట్లేదు. అయితే ముందుగా ఇల్లు క్లీన్ చేసేసుకుని, గడపను కూడా క్లీన్ చేసుకుని, ముగ్గులతో అలంకరించుకుని, పసుపు కుంకుమ పూలతో అలంకరించేసుకున్నానండి గడపని. గడప అంటే లక్ష్మీదేవి. అక్కడ అయిపోయిన తర్వాత నేను స్పెషల్ డే పూజలు అంటే ముఖ్యంగా ప్రసాదాలండి. నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల ఎక్కువ ప్రసాదాలు అనేవి నేను చేయలేకపోయాను. అందుకే బాబాకి రొట్టెలు అంటే చాలా ఇష్టం కదా, రొట్టెలు చేసేసాను. అలానే బెల్లం పానకం చేశాను, వడపప్పు. మనము ఏ పూజల్లోనైనా చూడండి పానకము వడపప్పు మాత్రం ఇంపార్టెంట్. అవి ఉన్నా కూడా చాలంటండి. అంటే తీపి పదార్థం ఉండాలి, అంటే ఆ రెండు ఉంటే చాలు. కాకపోతే మన తృప్తి కోసం మనం చేసుకుంటున్నాం ప్రసాదాలు. ఇంకెక్కువ అయితే చేయలేకపోయానండి. నార్మల్గా ఉంటే గారెలు, పూర్ణాలు, పులిహోర, పొంగలి ఇవన్నీ చేసేదాన్ని. అలానే పూజ గదిని కూడా క్లీన్ చేసుకుని దీపారాధన చేసుకుని పూలతో అలంకరించుకున్నానండి. బాబా అంటే నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి బాబా టెంపుల్కి వెళ్ళేదాన్ని. మా అమ్మకు కూడా చాలా ఇష్టం అండి. ఇంకా తీసుకెళ్తూ ఉండేది టెంపుల్కి. ఎక్కువ మేము బాబా టెంపుల్కి వెళ్ళేవాళ్ళం. కొల్లిపర, మా ఊరి దగ్గర కొల్లిపర ఉంది, అక్కడ బాబా టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళేవాళ్ళం. నేను మా ఫ్రెండ్స్తో మా ఊరి పక్కన బుర్రిపాలెం అనే ఊరుంది, అక్కడ బాబా గుడి చాలా ఫేమస్ అండి, అక్కడికి వెళ్ళేవాళ్ళం. మనకు చిన్నప్పుడు 108 సార్లు బాబాని చూసి టిక్ చేసుకుని అది బాబా హుండీలో వేస్తే మనం అనుకున్నది నెరవేరుతుంది అని చెప్పేసి మా చిన్నపిల్లలప్పుడు అనేవాళ్ళండి. ఇంకా తెనాలి వెళ్ళినా లేకపోతే ఎవరన్నా హౌసెస్ ముందు బాబాది ఆ ఫోటో ఉన్నా కూడా అన్నీ కౌంట్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. అలా నేను ఎన్నిసార్లు బాబా టెంపుల్కి వెళ్ళానంటే అన్నిసార్లు వెళ్ళాను. బాబాని అలా చూస్తుంటే నాకు ఏడుపు వచ్చేసిద్దండి. ఎందుకంటారా, మా వర్షితకి హెల్త్ బాగోలేనప్పుడు నేను బాబాని కొన్ని వేల సార్లు తలుచుకుని ఉంటానండి. నా బిడ్డని కాపాడు, నా బిడ్డని కాపాడు అని చెప్పేసి. కానీ ఎందుకో అందరూ నా బిడ్డని చిన్న చూపు చూసేశారు. దాని గురించి తలుచుకోలేనండి. బాబాని చూస్తే నాకు ఎందుకో ఏడుపు వచ్చేసిద్దండి. బాబా టెంపుల్కి వెళ్ళి ఆయన్ని ఇలా డైరెక్ట్గా నేను చూస్తుంటే ఇంక ఏడుస్తాను. అందుకే చాలా తక్కువ నేను బాబా టెంపుల్కి వెళ్ళను, మనసులోనే మాత్రమే తలుచుకుంటాను అంతే. అయితే మా మావయ్య వాళ్ళు ఇక్కడ రాముల వారికి పట్టు వస్త్రాలు సమర్పించారండి. నేను ఎర్లీ మార్నింగ్ టెంపుల్కి వెళ్ళిపోయాము. అభిషేకం టైంకి నేను మా హస్బెండ్ పిల్లల్ని స్కూల్లో దించేసి టైంకి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసాము. కానీ ఈరోజు వ్రతం జరుగుతుంది, బాబా వ్రతం అని చెప్పేసి మా ఫ్రెండ్ చెప్పిందండి. అందుకని 11:30 కల్లా పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేసి నేను బాబా టెంపుల్కి వెళ్ళిపోయాను. పూజ చాలా అంటే చాలా బాగా చేశారండి. ఏలూరు నుంచి వచ్చారంట పంతులు గారు, చాలా బాగా చేశారు. చూడండి ఎంతమంది ఉన్నారు బాబా టెంపుల్లో. విశేషమైన రోజు ఉంటే ఏ టెంపుల్ అయినా కలకలలాడిపోతుందండి. ఇక్కడే వినాయక స్వామి, అమ్మవారు, అయ్యప్ప స్వామి, కుమారస్వామి ఈ టెంపుల్లో ఇంతమంది ఉంటారు. పక్కన శివాలయము, వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ అండ్ రామాలయం ఉంటుంది. అన్నీ పక్క పక్కనేనండి భరత్ నగర్లో. ఇంకా ఇక్కడే ప్రతి గురువారం భోజనాలు అనేవి పెడతారు. అలానే ఇవాళ గురు పౌర్ణమి సందర్భంగా 3000 మందికి పైగా అన్నదానం చేసి ప్రిపేర్ చేశారంటండి. అసలు భరత్ నగర్లో భోజనాలు అంటే ఒక రేంజ్ అండి. అంటే మేము ఏ కాలనీస్కి వెళ్ళలేదు కాబట్టి ఇక్కడే ఉన్నాం కాబట్టి ఒక 6 ఇయర్స్ నుంచి. చూడండి, ఏ ఫెస్టివల్ అయినా సరే బాగా చేస్తారు ఇక్కడ టెంపుల్లో కళ్యాణాలు కానీ ఇవి కానీ. అసలు రేపు వినాయక చవితి ఉంటుందండి. వినాయక చవితి ఫస్ట్ డే నుంచే ఇక్కడ భోజనాలు స్టార్ట్ చేస్తారు. మధ్యాహ్నం ఒకళ్ళు, ఈవినింగ్ ఒకళ్ళు, మినిమం 3000 4000 మందికి పైగానే చేస్తారు. చాలా అంటే చాలా బాగా ఇలా నిర్వహిస్తారండి ఇక్కడ అందరూ. అలానే మా అత్తయ్య వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు ఇక్కడ. కాకపోతే నేనే పిల్లల్ని తీసుకెళ్తేనేమో ఒక బాధ, తీసుకెళ్ళకపోతేనేమో అయ్యో పిల్లలు లేరే అని చెప్పేసి ఒక బాధ. ఇంకా తినేసేసి నేను వచ్చేసానండి. అప్పటికే నీరసం వచ్చేసింది. 1:30కి పూజ అయిపోయింది. తర్వాత ఇంకా ఫుడ్ అది తినేసరికి 2:30 అయిపోయింది. ఇంక అమ్మో మరీ డల్ అయిపోయినట్టున్నాను అని చెప్పేసి ఇంటికి వచ్చేసానండి. మళ్ళీ ఎందుకో మనసాక్క ఈవినింగ్ కూడా పల్లకి సేవ ఉంది, అలానే రథం మీద ఊరేగిస్తున్నారు బాబాని, అందరూ రావాలని చెప్పేసి చెప్పారు. సరేలే ఎట్లాగూ పెద్దబాబు ట్యూషన్కి వెళ్తున్నాడు కదా అని చెప్పేసి మా దేవాంశని తీసుకుని నేను టెంపుల్కి అనేది వెళ్ళిపోయానండి. ఇలా ముందు వచ్చిన వాళ్ళ చేత దీపారాధన అనేది చేపిస్తారు బాబా ముందు. అలానే దీపారాధన చేసేసి తరువాత కొన్ని ప్రోగ్రామ్స్ అనేవి పెడతారండి. భరతనాట్యం అని, కోలాటం అని ఇలా కొంతమంది పిల్లల చేత నాట్యం అని చేయిస్తూ ఉంటారు. ఇగో భరతనాట్యం ఇక్కడ జరుగుతుంది. ఇంకా తర్వాత కోలాటం, ఇక ఇక్కడ బుడ్డమ్మాయి ఉన్నారు, ఈ బుడ్డ పిల్లల చేత వీళ్ళందరి చేత ఉన్నాయంట. మా దేవాంశ్ గారు మమ్మీ వెళ్ళిపోదాం వెళ్ళిపోదామని సాగించాడు. అదేమంటే కొంతసేపు ఉందాం లేరంటే ఆకలేస్తుందంట వాడికి. సరేలే అని చెప్పేసి వెళ్ళిపోయామండి. చాలా అంటే చాలా బాగా జరిగింది గురు పౌర్ణమి. మరొకసారి మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి. నా వీడియో అసలు ఎవరు చూశారు ఏంటి అనేది నాకు తెలుస్తుంది కదా, అందుకే మిమ్మల్ని కామెంట్ చేయండి అని అడుగుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.